Audio Jungle. Audio Jungle.
అమ్మీ లే లే లే, స్కూల్కి వెళ్ళారా? ఫస్ట్ డే కదా ఇవాళ, స్కూల్కి వెళ్ళారా? వెళ్ళవా? ఎటు పోతావు? స్కూల్కి పోతున్నావు కదా నిన్న.
మళ్ళీ పొద్దున్న మళ్ళీ రేపు పోతా.
పోతున్నావు కానీ నిన్న బ్యాగులు పలకలు అవన్నీ కొన్నాం కదా మనం, బల్పాలన్నీ స్లేట్ కొన్నాం కదా. మళ్ళీ ఎవరు త్వరగా రెడీ అయ్యారు? బ్రష్ చేస్తారు ఎవరు? ఓట్ గుడ్ మార్నింగ్ చెప్పరి. Good morning. లే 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 లే.
Hello everyone, welcome to our channel. Hello friends, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత నా పిల్లల్ని అయితే స్కూల్కి పంపిస్తున్నానండి. కొంచెం లేట్గానే పంపిస్తున్నాను. మా చిన్నదైతే ఫస్ట్ డే అయితే స్కూల్కి వెళ్తుంది. మా చిన్నోడు అంటే అంతకుముందు 2 years వెళ్ళాడు, కానీ ఇక స్టార్ట్ అయినప్పటి నుంచి ఇద్దరు ఈరోజే ఫస్ట్.
పిల్లలకు స్కూలు స్టార్ట్ అయినాయంటే ప్రతి తల్లికి ఇంట్లో ఈ హడావిడి తప్పదు కదా. వాళ్ళని రెడీ చేయాలి, టిఫిన్స్ పెట్టాలి, ఇంట్లో పనికి పోయే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా టిఫిన్స్ పెట్టాలి కదా. నేనైతే రైస్ వండేసాను, టీ కూడా పెడుతున్నాను. కర్రీ అసలు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. ఇంట్లో ఎన్ని కూరగాయలు ఉన్నా అదేంటోనండి, ఎన్ని కూరగాయలు ఉన్నా కూడా ఏం చేయాలి ఏం చేయాలి అనిపిస్తూనే ఉంటుంది ప్రతిరోజు. మా నాన్నని అడిగితే ఇంట్లో అన్ని గనం ఉన్నాయి కదా, ఏదో ఒకటి వండొచ్చు కదా, నాన్న ఎందుకు అడుగుతున్నావు అని అంటాడు. మీ ఇంట్లో కూడా ఇంతేనా? నేనైతే టిఫిన్లు పెట్టేస్తున్నానండి. మా పిల్లల్ని లేపి ఫ్రెష్ అప్ కమ్మని చెప్పాను. మా నాన్న నాకు కొంచెం హెల్ప్ చేస్తాడండి. ముఖం తొంపించడు కానీ స్నానం పోయించడం కానీ అలా కొంచెం హెల్ప్ అయితే చేస్తాడు. అందుకే నాకైతే ఎక్కువ టెన్షన్ అయితే ఉండదు. మా నాన్ననైతే టిఫిన్ పెట్టి పనికైతే పంపించాను. మా చిన్న చూడండి ఎలా డాన్స్ చేస్తుందో. వాళ్ళనైతే రెడీ చేస్తున్నాను. చిన్నది ఫస్ట్ డే కదండి, నాకైతే చాలా భయంగా ఉంది. కొంచెం సంతోషంగా ఉంది, ఒకవైపు ఏమో బాధగా ఉంది. ఎలా ఉంటుంది ఇంత చిన్న పిల్ల ఎలా ఉంటుందాడా అసలు అని అనిపించింది నాకు.
స్కూల్ వెళ్ళాక 1 అవర్ కూడా ఉండలేదట అండి. చాలా ఏడ్చిందట, అమ్మ పోతా అమ్మ పోతా అని. ఫోన్ చేసి తీసుకుపోమ్మని చెప్పాక ఇక తీసుకొచ్చేసాను. ఇక చిన్నోడు అయితే ఉన్నాడు. కానీ నెక్స్ట్ డే నుండి మాత్రం చిన్నది ఏడవనే లేదండి అసలు. మంచిగా రెడీ అయింది, వెళ్ళింది. కానీ నా కొడుకు మాత్రం ప్రతిరోజు నేను స్కూల్కి పోను, నేను స్కూల్కి పోను, ఇంటికాడనే ఉంటా, ఎందుకు పంపిస్తున్నాను, నేను పోను, సీఎం ఉంది, బడి సీఎం ఉంది అంటూ ప్రతిరోజు ఏడుస్తుండు. అసలు నాకైతే పిచ్చలేస్తుంది అనుకోండి. అసలు ఎలా అలవాటు అవుతాడో ఏమో. నా కొడుకు గురించే పెద్ద టెన్షన్ అండి నాకు. చిన్నది వచ్చేసి బాగానే వెళ్తుంది, ఏడుస్తలేదు, పర్వాలేదండి, అన్నిటికోసారి బాగానే ఉంది. ఇక నా కొడుకు అంటే కొంచెం అందట్లో కలిసిపోడండి, అదే కొంచెం ప్రాబ్లం అన్నట్టు. ఓకే, అలవాటు అయితే బాగానే పోతాడు తను కూడా. పిల్లల్ని కూడా నేను రెడీ చేసేసాను. పిల్లల కోసం నేను బ్యాగు, స్లేట్స్, 2 బుక్స్ చిన్నోనికని కొన్నానండి నేను. అయితే ఫస్ట్ ప్రైవేట్గా పంపిద్దామని అనుకున్నాము. మా మామయ్య కొంచెం హెల్త్ బాగాలేక హాస్పిటల్లో ఉండడం వల్ల తను అన్నాడు కదా, ఇప్పుడైతే ప్రైవేట్కి వద్దు, గవర్నమెంట్ అయితే పంపించు, తర్వాత చూద్దాం నేను వచ్చాక అని అన్నాక నేనైతే గవర్నమెంట్కి పంపిద్దామని 2 ప్లేట్లు అవి ఇప్పటి మందం అయితే పంపించాను. 1 డే మాత్రమే గవర్నమెంట్కి వెళ్ళారు. తను కూడా వచ్చేసాడు హాస్పిటల్ నుండి. ప్రైవేట్కి అయితే పంపిద్దామని అనుకున్నాము. అంతలో ఒక బ్యాడ్ న్యూస్ అయితే మా మామ అయితే చనిపోయాడండి. ఇంకా తర్వాత వారం వరకు స్కూల్కి పంపలేదు. ఇంకా తర్వాత టిఫిన్ బాక్సులు కానీ అవి కొని ఇచ్చి ప్రైవేట్కి పంపడం షురూ చేసాము. ఎవరి బ్యాగ్ వాళ్ళకు సర్దుతుంటే మా చిన్న చూడండి, తన బ్యాగు తాను సర్దుకుంటుంది. కర్చీఫ్లు కానీ అవన్నీ కానీ పెడుతున్నానండి లోపల. ప్లేట్లు 2 వేసుకుందని అందుకే ఇవ్వమని చెప్తున్నాను. పిల్లకు కూడా టైం అవుతుంది కదా అండి, అందుకని ఇక అన్నం అయితే తినిపిస్తున్నాను. ఉంది కదా, వేడుంది. ఏందమ్మి డ్రెస్ ఎందుకు?
బడికి పోయి డ్రెస్ వేసుకుంటావా? బడికి పోయి ఏమైంది ఏమైంది? అద్దు, ఆ చిక్క ఉన్నది, చిక్క ఉన్నది, చిక్క ఉన్నది. నువ్వు చూడు ఎంత చిక్కు ఉన్నది. ఈడకు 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 పట్టు. వేరే డ్రెస్ పంపిస్తా, వేరే డ్రెస్ పంపిస్తా కానీ నువ్వు ఈడకు. ఇడితే మళ్ళీ సార్లు కొడతారు, సరేనా? గిడి చూడు చిక్క.
పిల్లలను రోడ్కి అయితే తీసుకెళ్తున్నానండి ఆటో ఎక్కించడానికి. అలా డాడీ తొందరగానే పనికి వెళ్ళాడు, అందుకే నేనైతే దించేసి వద్దామని వెళ్తున్నాను. మాది కొంచెం లోపలికని ఇల్లు ఉంటుంది, ఇక్కడికి ఎక్కువగా ఆటోలు రావండి, మేమే రోడ్కే వెళ్ళాలి. వచ్చేసామండి, రోడ్కే వచ్చేసాము.
ఈ టైం చూడు, 8:30కి ఇంటికి వెళ్ళి
కొంచెం తొందరగా వెళ్ళవన్నయ్య.
ఈ టైం చూడు,
ఇంకో కాదన్నయ్య,
8:20కి వెళ్ళు.
ఇద్దరు కానీ నేను 8ంటికి వెళ్తే ఇక నేను తాగుడు ఎప్పుడు తినుడు ఎప్పుడు.
8:20కి వెళ్ళు.
ఇప్పుడు మా పిల్లాడు ఎప్పుడు తయారు కావాలి? నేను 8కి వెళ్తే
మరి చిన్న నాలుగు
గట్ల కాదన్నయ్య, తొందర అయినప్పుడు వడగొట్టచ్చు, లేట్ అయినప్పుడు అక్కడి నుంచి రావాలంటే కొంచెం
ఇవాళ అంటే రాలే.
బైక్
ఇబ్బంది కదా. అమ్మి గిడి చూడు, స్మైల్.
బట్ సాయంత్రం అంటే మళ్ళీ అటు దించచ్చు కానీ
సాయంత్రం ఏమేస్తాం? రోడ్ల మీద తిరుక్కుంటున్నాం కాబట్టి ఏమేస్తాం?
ఏంటి కొనిచ్చుడు కొనిచ్చుడు అంతా భాగవతం.
కూర్చో. ఇంకో మనీ ఇచ్చిన కదా, పైసలు ఇచ్చిన కదా, కొనుక్కోరా అక్కడ.
కుక్కర కుకో కుకో కుక్కరే.
పైసలు మంచిగా జేబులో పెట్టుకొని సపడకు ఉండాలి.
ఇంకో పైసలు ఇచ్చిన మళ్ళీ ఇంకా నాట, మళ్ళీ టిఫిన్స్ కూడా.
కొనిచ్చుడు భాగవతం పెట్టద్దు. కొనిచ్చుడు భాగవతం పెట్టద్దు. చెల్ల కింద పడుతుంది, చెల్ల దగ్గర కూర్చుంటావాడా? చెల్ల దగ్గర కూర్చో, మళ్ళీ చెల్ల కింద పడుతుంది.
పో
ఇంకో చెల్ల గిట్ల గిట్ల జరిగాను కుకో.
చిక్క తల్లి, బాయ్ బాయ్
బాయ్.
మా చిన్న చూడండి, ఎంత బాగా చెప్పినా కనీసం
బాయ్ అమ్మి,
నేను అప్పుడప్పుడు కలుస్తా.
మాకే చూడనన్నా చూడిస్తలేదు, మనం పట్టించుకోవడమే లేదండి చిన్నది.
బాయ్ బాయ్. అది బెంగ.
మా అత్తమ్మ ఎల్లమ్మ కాడికి వెళ్ళొద్దామని పిలిచిందండి, చౌపతికి రమ్మని, అందుకే రెడీ అవుతున్నాను. అబ్బా, ఈ తల స్నానం చేసిన రోజు ఎంటికలు తడిగా ఉంటాయి కదండి, ఉల్లారక ముందు వేసుకోవడం అంటే అబ్బా చాలా ఇబ్బంది. త్వరగా వెళ్ళాలని తడి జుట్టే వేసుకుంటున్నానండి. అత్తమ్మ నేనైతే ఎల్లమ్మ కాడికి వెళ్తున్నామండి. చేనుల నుండి వెళ్తే మాకు దగ్గర, మా ఇంటికి దగ్గర అండి ఎల్లమ్మ. కొంచెం చేనుల నుండి వెళ్తున్నాము.
ఆదివారం నాడు పసమ్మ కట్టుకోవడం, పసమ్మ కట్టుకోవడం అంటే.
ellamma gudiki అయితే చేరుకున్నామండి. మొక్క అయితే చేసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళు కూడా మాకు తెలిసిన వాళ్ళేనండి. నేను చెప్పాను కదా స్కూల్లో 1 అవర్ కూడా ఉండలేదని చిన్నది. ఇక కాల్ చేశారైతే ఇంటికి తీసుకొచ్చేసాను. ఓకే బాయ్ అండి. Okay, thank you for watching. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ కొట్టండి, నోటిఫికేషన్ వస్తుందండి నాది. Okay, bye friends.